హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి. ఇంకా ఈరోజు అయితే మేము భద్రాచలం వెళ్తున్నాం. డైరెక్ట్ భద్రాచలం వెళ్ళట్లేదు, మేము పాల్వంచ వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్క బావ వాళ్ళు ఉంటారు. ఇంకా వాళ్ళు కూడా మాతో పాటు భద్రాచలం వస్తారనమాట. అందరం కలిసి అక్కడ నుంచి భద్రాచలంకి అయితే వెళ్తాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పది సంవత్సరాల నుంచి మొక్కు అలాగే ఉండనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు మొక్కు అయితే తీరబోతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇది వచ్చేసి అక్క వాళ్ళ ఇల్లు పాల్వంచ దగ్గర. అక్క వాళ్ళ ఇంటి ముందర పెద్ద కొండ ఉంది. సేమ్ ఇట్లాగే మా అత్తగారు వాళ్ళ ఊర్లో కూడా ఉంటుంది. చాలా బాగుంది కదా. ఇంకా ఇది వచ్చేసేమో అక్క వాళ్ళ ఇల్లు అనమాట. కాకపోతే అక్కడ ఫుల్ అంటే ఫుల్ వేడిగా ఉంటుంది. ఎందుకనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇంకా మేము పాల్వంచ వెళ్ళేసరికి పొద్దున్నే నాలుగున్నర అయింది. ఇంకా అంత తొందరగా ఏం వెళ్తాం అన్నట్టు పడుకొని తొమ్మిది గంటలకైతే ఇంకా బయలుదేరినాం. అందరం రెడీ అయిపోయి పాల్వంచ నుంచి భద్రాచలంకి ముప్పై ఐదు కిలోమీటర్లు ఏమో ఉందంట. ఇంకైతే బస్సులో వెళ్దాం అనుకున్నాం ఫస్ట్. ఇంకా బావ పిల్లలు అందరు ఉన్నారు, ఇబ్బంది పడతారు వద్దు అని ఇంకా ఆటో అయితే తీసుకొని అక్కడి నుంచి అయితే బయలుదేరినాము. ఫస్ట్ ఇక్కడ గోదావరి దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసుకున్న తర్వాత మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, రాములవారి టెంపుల్, అక్కడికైతే వెళ్తాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇంకా గోదావరిలో అయితే ముందు పూజ చేయాలన్నట్టు ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తిలు, అట్లాగే అరటి కొమ్మ ఉంటుంది కదా, దాంట్లో ఒక మూడు ఒత్తులు, పసుపు కుంకుమ, బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్ అవన్నీ ఇచ్చారనమాట. ఇవన్నీ తీసుకొని ముందు అక్కడ గోదావరికి పూజ చేసిన తర్వాత పైకి వెళ్ళాలని చెప్పింది అక్క. అక్క ఎక్కడ మనం పోయేది?
ఎటు మార్చుకున్నాం?
సో అందరం వచ్చినాం, వెళ్తున్నాం కింద ఒత్తులు వెలిగేయడానికి. మేము భద్రాచలం వెళ్ళిన రోజు మాత్రమే వర్షం లేదు. దానికంటే ముందు రోజు అయితే ఫుల్ మూడు రోజులు వర్షాలంట. మా అదృష్టం చాలా బాగుంది. ఇంకైతే ఇక్కడ గోదావరిలో అయితే నీళ్ళు అంత మంచిగా లేవు, ఎర్రగా ఉన్నాయి అన్నమాట. ఇక అందుకనే మేము దిగలేదు. మా చిన్నోడు కూడా మస్తు భయపడ్డాడు, ఇంకెందుకులే అన్నట్టు మేము కాళ్ళు చేతులు కడుక్కొని అయితే పూజ అయితే చేసినాం అన్నమాట గోదావరికి అయితే. అంత గాలిలో కూడా ఒకటేసారి దీపం వెలిగియంగానే వెలిగింది. ఇక కొన్ని కొన్నిసార్లు అట్లా అద్భుతాలు జరుగుతాయి. కొంతమందికి అది అద్భుతం అని అనిపించదు, మాకైతే అది అద్భుతం లాగా అనిపిస్తుంది అనమాట.
ఇక పట్టుకోరు, ఇద్దరు పట్టుకోరు, వదిలే.
పాలు తీసి ఫోటోలు పడట్లేదంట. మరి మా పరిస్థితులు అన్నా పొద్దున ఊరికి ముందు కొట్టా పదమూడు ఫోటోలు. అలా ఒక ఫోటో.
డాడీ, పెద్ద బాబు.
అన్న నలుగురం ఒకసారి దిగుతాం, కొద్దిగా ఆగన్నా, అది వదలని దిగుతాం, మేము నిలబడి దిగుతాం ఒకటి.
అందరు కలిపి ఒకసారి దిగుతారు.
ఇంకా ఇక్కడైతే గోదావరికి పూజ అయితే చేసుకొని ఫస్ట్ అయితే మా బిట్టు బోట్ ఎక్కుదాం అన్నాడు. అయితే మేము కూడా అనుకున్నాము. కాకపోతే నిన్ననే వర్షం పడ్డది కదా, వాటర్ అనేది పైనుంచి కిందికి బాగా ఫోర్స్గా వస్తున్నాయి. ఇంకెందుకులే ఇబ్బంది పడ్డాము, ఇంకా మళ్ళీ దర్శనానికి కూడా లేట్ అవుతుంది, అట్లాగే పర్ణశాలకు కూడా వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. ఇంకా అందుకనే బోట్ ఎక్కలేదన్నమాట. ఇంకా అక్కడ ఫొటోస్ దిగేసి ఇంకా మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. అయితే లోపలికి ఫోన్ తీసుకుపోనిస్తారేమో అనుకున్నా, అయితే తీసుకుపోనీలేదు. ఇంకా ఫోన్లన్నీ అక్కడ పెట్టేసి పూజకు కావాల్సిన సామాన్లు, టెంకాయలు అన్నీ తీసుకొని అయితే ఇంకా మేమైతే టెంపుల్లోకి వెళ్ళినాము. ఈరోజు మేము దర్శనం చేసుకున్న రోజు వచ్చేసి శనివారం రోజు అనమాట. అయితే శ్రావణ మాసం కదా, చాలామంది పబ్లిక్ ఉండే, మాకు కనీసం దర్శనానికి ఒక ముప్పై నిమిషాలు పట్టింది. కానీ దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు. ఇంకా నా పది సంవత్సరాల మొక్క అయితే తీరిపోయిందన్నమాట. తర్వాత ఫోన్లు తీసుకొని ఇంకా లోపలికి అయితే వచ్చినాము. అంటే లోపలికంటే ఇది వెనక సైడు, ఇక్కడ లడ్డు ప్రసాదం కౌంటరు అవన్నీ ఉంటాయి కదా, అటు సైడ్ అనమాట. లోపలికి వెళ్తామంటే అసలు ఆమె సెక్యూరిటీ గార్డు పంపినే లేదు. ఇంకా ఇక్కడ నిలబడి ఒక ఫోటో తీసుకున్నాం. ఎక్కడ పోయినా ఒక గుర్తు అనేది ఉండాలి కదా మనకు. ఇంకా తీసుకున్నాము. తీసుకొని ఇంకా అప్పటికి మేమైతే ఈరోజు శనివారం అన్నట్టు ఒక్క పొద్దుతోనే దర్శనాలు అయితే చేసుకున్నాం అన్నమాట. సో మా పిల్లలు కూడా ఏం తినలేదు, అట్లనే ఉండిపోయారు అనమాట. ఆకలి అని కూడా అనలేరు. ఇంకా అదంతా రామయ్య మహిమ అనుకున్నాం మేము కూడా. ఎందుకంటే మాకు దర్శనం అంతా అయిపోయేసరికి ఒకటిన్నర అయిపోయింది.
ఫోటో కట్టింది.
ఫోటోకా
తిరిగేది కాదు, ఎక్కించి ఫోటో తీస్తాం.
ఎంత
రైట్ ఎక్కడి నుంచి ఎక్కడ వరకు? పోయిరా ఒకటి.
మీరు ఎక్కుతారా? అది ఉరకది కదా. పో మరి జల్ది పో, ఇద్దరిని ఎక్కించుకోరాదు.
అమ్మా వద్దు బాబు.
మళ్ళీ ఒక లేపుతారు.
మంచి మంచి
అంకుల్ ఉంటారులే, భయపడకు భయపడకు అంతే.
ఫోటో కూడా.
వచ్చినాక ఫోటో దిగుతాము. వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు అంకుల్ ఉంటారులే.
హర్ష ఏం కాదు నిలాడు.
ఏ సూపర్.
ఇక్కడ గుర్రంతో ఫోటోలు దిగి గుర్రం సవారీ చేసేసరికి చాలా టైం అయింది. మా పిల్లలు కూడా మస్తు భయపడ్డారు. అట్లా నేను కూడా ఎక్కుదాం అనుకున్నా కానీ మస్తు భయం అయింది. గుర్రం కొంచెం చిన్నగా ఉంది, అందుకనే ఎక్కలేదన్నమాట. ఇంకా ఫోటోలు అవన్నీ దింపేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే హోటల్కి తీసుకొని వెళ్ళింది మా బావ. ఇంకా అక్కడైతే ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుండే, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి చూసిర్రా. ఇంకా అక్కడ నుంచి తినేసి పర్ణశాలకైతే బయలుదేరినాము. ఇక్కడ వచ్చేసి సీతమ్మ వారు ఆరబెట్టుకుంటారు కదా చీరలు, ఆ ప్లేస్ అంట ఇది.
అక్కడ పోయి
అయితే ఒక ఇరవై మందిని అట్లా పంపిస్తున్నారు లోపలికి.
పోదాం అటే
పంపించిన తర్వాత అక్కడ జరిగిన స్టోరీ అంతా చెప్తున్నారు అనమాట.
బావా పోయి వద్దా?
మాకు అక్కడ చాలా టైం పట్టేటట్టుందని మేము ఇంకా అక్కడ ఎక్కువసేపు ఉండలేదు. అక్కడ అంతా ఒకసారి వీడియో తీసుకొని కొద్దిసేపు విందామంటే అసలు లోపల పంపిలే, ఇంకా మాకు టైం పడుతుంది అన్నట్టు మేము అటు పర్ణశాల దగ్గరికి అయితే వెళ్ళినాం అన్నమాట.
అయిపోయిందండి. ఏంటిదంట అక్క? ఏం చేయాలా? కుక్కుంది పట్టి ఇక వేసేయి కుక్కు.
మేడం తాగుతారా మేడం? లెమన్ సోడా తాగుతారా?
గడ బాగా అరే గాజులు ఉన్నాయి కదా, ఫోటో తీసుకోవాలి.
నీకు బొమ్మ కొనిస్తా.
నాని నీకు బొమ్మ కొనిస్తుందా? అగా అంకుల్ చేతులు ఉంది చూడు అట్లా.
ఇక మొత్తానికైతే పర్ణశాల దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ కూడా ఫోన్లు తీసుకుపోనీయట్లేదు. ఎక్కడ చూసినా ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు కాబట్టి ఫోన్లు అయితే లోపలికి అలో చేయట్లేదు. నాకైతే మస్తు కోపం వచ్చింది.
అనిపిస్తలేదు బావ ఇక్కడ నుంచి.
ఇంకా వాళ్ళ దగ్గర ఫోటోలు దిగాలని మేబీ ఫోన్లను తీసుకుపోనీయట్లేదు అని అయితే నేను అనుకుంటున్నా. ఇంకా ఫోన్లు అక్కడ పెట్టి లోపల పర్ణశాల అంతా తిరిగేసి వచ్చినాము. ఇంకా ఈ గుడిలో అయితే ఒక ప్రత్యేకమైన గుడి ఉంది. అదేంటంటే శివాలయము. మనం ఇప్పుడు బయట ఎక్కడికైనా శివాలయంకి వెళ్ళినప్పుడు మనకు లింగ రూపంలో దర్శనం దొరుకుతుంది కదా, కానీ ఇక్కడ అట్లా కాదు, శివుడి ఫేస్ అనేది ఉంటుందన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను ఫస్ట్ టైం అనమాట శివుడి ఫేస్ అట్లా గుళ్ళల్లో చూడడం. ఫోటోలలో చూసిన కానీ గుడిలో చూడడం ఫస్ట్ టైం. చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడే కొద్దిసేపు మేము కూర్చొని వచ్చినాం అనమాట. ఇంకైతే వెనక సైడు ఒక గోడ ఉంది, అక్కడ నుంచి ఈ పర్ణశాల అంతా తీస్తే కనిపిస్తుందేమో అని ట్రై చేసిన కానీ అస్సలు కనిపించలే. ఇక్కడ రామయ్య ఒక్కడే కనిపించిండు, సీతమ్మ తల్లి వెనకాల ఉంది. ఇంకా సర్లే ఇంకా ఎందుకు ఇబ్బంది పడడం అని ఇంకా బయటికి వచ్చేసినాము. ఇక్కడ గజస్తంభం చాలా బాగుంది. అట్లాగే ఈ గుడి కూడా తీస్తారేమో అనుకున్నాము, కాకపోతే మూడు గంటల వరకు ఈ గుడిని తీయరంట.
ఇక లోపల సీతారాముల విగ్రహాలు చాలా బాగుంటాయంట.
అన్నీ మూసేస్తారు.
అయితే చూద్దామని చాలాసేపు వెయిట్ చేసినాము. ఇంకా అప్పటికే ఫుల్ వర్షం పడేటట్టుందని ఇంకా గుడి ఇంకా ఓపెన్ చేయలేదని ఇంకా మేము బయటికి వచ్చేసి కొంచెం షాపింగ్ చేసుకున్నాము. అయితే ఇక్కడ కూడా గోదావరి మరి తెలియదు కానీ ఇక్కడ నది అయితే ఉంది కదా.
అవేనా పాపికొండలు? ఉమ్, మరే
అయితే ఇక్కడ బోట్ ఎక్కుదామంటే ఇక్కడ చూసిర్రా వాటర్ ఎంత ఫోర్స్గా వస్తున్నాయి. ఇంకా ఇక్కడ వద్దులే, రేపు వేరే ప్లేస్కి వెళ్దామని అన్నాడు అనమాట మా బావ. సో ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.
కొట్టుకోపోతే పట్టుకోనికే కూడా ఏం లేనే లేదు.
ఇంకా ఫైనల్గా అయితే నేను అనుకున్నట్టుగా పది సంవత్సరాల మొక్కు అయితే తీరిపోయింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. సో దర్శనము అన్నీ చాలా బాగా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు మేము ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో వీడియో అయితే ఇది మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తా. Thank you so much. Bye bye అందరికీ.